హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కనుక కొలువు తీరింది. అనేక కీలక నిర్ణయాలు అయితే కనుక కొత్త ప్రభుత్వం అయితే కనుక తీసుకుంటూ ఉండడం జరుగుతుంది. అందులో భాగంగా తొలి విడతలోనే ఐదు కీలక సంతకాలు అయితే చేసేశారు. మెగా డిఎస్సితో పాటు అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా పెన్షన్ పెంపుతో పాటు మహిళలకు ఉచిత బస్సు, ఇలా అనేక స్కీమ్స్ సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఇదే సమయంలో మంత్రిత్వ శాఖ ఎవరైతే కొత్తగా మంత్ క్యాబినెట్ మినిస్టర్స్ అయ్యారో వారందరూ కూడా వారి శాఖలపై ఇప్పటికే పనులు అయితే మొదలు పెట్టేశారు. నిన్నటి రోజు చూసుకున్నట్లయితే పౌర సరఫరాల శాఖ మంత్రి కింద జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఎంపిక అవ్వడం జరిగింది. చాలా ఏరియాల్లో ఇప్పటికే పౌర సరఫరాలకు సంబంధించి తనిఖీలు కూడా చేస్తున్నారు. అయితే గత కొద్ది నెలలుగా అంటే కొద్ది నెలలుగా అయితే కనుక గత ప్రభుత్వం వైసీపీ హయాంలో అయితే కనుక రేషన్ పంపిణీ ఏదైతే ఉందో దాంట్లో అన్ని సరుకులు అయితే కనుక ఇవ్వటం లేదు, కేవలం బియ్యం మాత్రమే ఇస్తున్నారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే బియ్యం అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డులో ఒక మనిషి ఉన్నట్లయితే కనుక ఐదు కేజీలు చొప్పున, ముగ్గురుంటే పదిహేను కేజీలు, నలుగురుంటే ఇరవై కేజీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కడైనా పంచదార కానీ కందిపప్పు కానీ ఇచ్చినా కూడా చాలా తక్కువ మోతాదులో అయితే కనుక, అంటే చాలా తక్కువ సరుకు అయితే గోడౌన్స్కి డీలర్స్కి రావడం, అదేవిధంగా ప్రజలకు అందే విధానం చూసుకుంటే అత్య అత్యంత తక్కువగా ఈ సరుకు అయితే అందుతుంది. గత కొన్ని నెలలుగా చూస్తే నిజానికి చాలా చోట్ల ఈ కందిపప్పు కానీ పంచదార కానీ లేదా రాగులు, సజ్జ సజ్జలు, జొన్నలు ఇలాంటివి కూడా ఇస్తామని చెప్పారు. అయితే అవి కూడా ఎక్కడ అందినట్లుగా ఎవరికి సమాచారం అయితే లేదు. ఇక ఇప్పుడు ఏపీ రేషన్కి సంబంధించి అయితే కనుక మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి జులై ఒకటి నుంచి అయితే కనుక ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారందరికీ కూడా బియ్యంతో పాటుగా పంచదార, అదేవిధంగా కందిపప్పు ఇచ్చేందుకు ఇప్పటికే పౌర సరఫరాల శాఖ అయితే కనుక చర్యలు చేపట్టేసింది. నిన్నటి రోజున నాదెండ్ల మనోహర్ గారు అయితే కనుక చాలా చోట్ల తనిఖీలు జరిపి ప్రతి ప్యాకెట్ మీద యాభై నుంచి వంద గ్రాములు తూకం తేడా ఉందని ప్రతి రేషన్ షాపుకు సంబంధించి ఇదే విధంగా అందుతుందా అని అధికారులను ప్రశ్నించినప్పుడు అధికారులు అయితే మౌనంగా ఉండిపోయారు. సరిగ్గా సమాధానం అయితే చెప్పలేదంటున్నారు. సో ఇప్పుడు వాటన్నిటి మీద సమీక్ష అయితే జరిపి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అంతేకాకుండా జులై ఒకటి నుంచి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ బియ్యంతో పాటుగా ఖచ్చితంగా పంచదార, కందిపప్పును కూడా అందించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా త్వరలోనే మిగిలిన కొన్ని సరుకులు కూడా యాడ్ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంటే రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ ఇలాంటివి ఏవైనా రేషన్లో కలిపే అవకాశం ఉందంటున్నారు. అంతేకాకుండా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అయితే కనుక ఏవైనా పండుగలు వచ్చినప్పుడు, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు సంక్రాంతి కానుక, అదేవిధంగా రంజాన్ వచ్చినప్పుడు రంజాన్ తోఫా అని, క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానుక అని ప్రత్యేక సరుకులు కూడా ఇచ్చేవారు. ఈసారి కూడా అదేవిధంగా అయితే కనుక ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్టయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక రేషన్ కార్డు ఉన్న వారికి వచ్చే నెల నుంచి అన్ని సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.